కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్ గారు భారత అత్యున్నత పార్లమెంట్ లోపల అన్ని అవాస్తవ విషయాలతో నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు వేళ బడ్జెట్ అంతా కూడా వికసిత భారత్ అని అలాగే భారతదేశం ప్రపంచ దేశాల్లో త్వరలో పోటీ పడిపోయి అమెరికా స్థాయికి చేరుతుందని చెప్పుకుంటున్నటువంటి అవాస్తవ విషయాలని ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉంది ఈ వేళ ముఖ్యంగా పేదలకి పాలిట బడుగు బలహీన వర్గాల పాలిట ముఖ్యంగా తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది ఏంటంటే మన బడ్జెట్ ఎందుకంటే వేళ వారు చెప్పినటువంటి వాస్తవ విషయం ఏంటంటే రూపాయి విలువ సుమారు ఎనభై రూపాయలకి డాలర్తో పోల్చుకున్నప్పుడు దిగువన పడిపోయి పర్చేజింగ్ పవర్ పడిపోయి ద్రవ్యోల్బణం ఏర్పడటానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే నూట డెబ్భై ఆరు లక్షల కోట్ల డాలర్లు అప్పులు కుప్పగా మార్చేసి భారతదేశాన్ని విదేశాలకి త్వరలో లీగల్గా పోరాటం చేసేవారు ప్రపంచ బ్యాంకు వారు కానీ బ్యాంక్ ఆఫ్ ఏషియా గారు కానీ మన భారతదేశాన్ని వేలం పాట వేసి కబ్జా చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని మీకు తెలియజేసుకుంటున్నాను వేళ వందే భారత్ రైళ్ళని మొత్తం పేదవాళ్ళకి చెందినటువంటి గరీబ్ రథ్ రైళ్ళన్నీ కూడా రద్దు చేసి కనీసం వాళ్ళకి ఒక భోగి కూడా పేద ప్రజలు జిఎస్టీ ద్వారా కట్టినటువంటి లక్షలాది కోట్ల రూపాయల పన్నుల డబ్బుతో వేళ ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పి గరీబ్ రథులో కనీసం ఈ వందే భారత్లో ఒక్క భోగి కూడా పేదవాడికి మరి నడపనటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈవేళ మన భారతదేశంలో పార్లమెంట్ని అంతా కూడా క్రోనో క్యాపిటలిస్టులు ఆక్రమించుకోవడం జరిగింది అలాగే ఇవేళ క్యాన్సర్కి మందులకి డబ్బులు ఇస్తాం మీకని